Hi అండి, welcome to Ruthu Praba 186 అండి. మీరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మైసూర్ పాక్ ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ముందుగా అయితే ఈ గ్లాస్ ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆయిల్, షుగర్, ఈ గ్లాస్తోనే షుగర్ కూడా తీసుకున్నాను. శనగపిండి అండి, ఈ కప్పు శనగపిండి తీసుకోవాలి, జాలించుకోవాలండి. స్టవ్ ముట్టించుకుందాం. ఫస్ట్ స్టవ్ ముట్టించుకోవాలి. ఈజీ ప్రాసెస్ అండి, ఎమ్మటే అయిపోయింది. ముందుగా అయితే షుగర్ వేసుకోవాలి. ఈ గ్లాస్తో వేసుకున్నానండి. ఈ కొలతలు గుర్తుంచుకోవాలి, ఎందుకంటే మనకు కొంచెం తీపి ఉండాలన్నా పిల్లలు తినాలన్నా మంచిగా ఇలా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాలి, కొంచెం ఎక్కువ ఉండాలి. తర్వాత వాటర్ పోసుకున్నామండి. పాకం పట్టుకోవాలి. ఇలా మరిగించుకోవాలండి. మరిగించిన తర్వాత పాకం వచ్చిన తర్వాత శనగపిండి వేసుకోవాలండి. సింపుల్ ప్రాసెస్, ఎమ్మటే అయిపోయింది, ఏమి ఇబ్బందిగా ఏమనిపించదు. కాకపోతే ఎప్పుడైనా ఎవరైనా గెస్ట్లు వచ్చినా, చుట్టాలు వచ్చినా కానీ, ఏమన్నా సందర్భం జరిగినా కానీ, ఏమన్నా బర్త్డేస్ జరిగినా కానీ సింపుల్గా ఎమ్మటే చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్కి మనం ఏమీ అంత ఇబ్బంది పడే ఏం అవసరం లేదు. నాకైతే 50 రూపీస్ అయినాయి అండి షుగర్కి అయితే, ఆయిల్కి అయితే, శనగపిండికి అయితే అండి. ఎమ్మటే అయిపోయింది. అదే మనం బయట కొనుక్కుంటే రేట్ ఎక్కువ ఉంటాయి. అంటే కొనుక్కోవచ్చు, కానీ మనం ఇంట్లో చేసుకుంటే మంచిగా పిల్లలతో పాటు అందరం తింటాం కదండి, మంచిగా ఉంటుంది. అలానే చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు రెడీ చేస్తున్నాను, మా పిల్లలు స్కూల్ నుండి వస్తారని రెడీ చేస్తున్నాను. మా కుశాంత్కి అయితే ఎక్కువ ఇష్టం, స్వీట్ అంటేనే చాలా ఇష్టం, అందుకే కుశాంత్ కోసం చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మా అమ్ములు కూడా ఇప్పుడు శివరాత్రి కదండి, శివరాత్రి అని మా అమ్ములు ముందుగానే సెలవులకు వచ్చారు. వాళ్ళు ఇచ్చారో ఈ రోజు కానీ ముందే వచ్చింది మా అమ్ములు. ఆయిల్ వేడి చేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడి కావాలి. పాకం రెడీ అవుతుందండి. ఇలా బబుల్స్ లాగా రావాలి. తర్వాత తీగ పాకం రావాలండి. పాకం రెడీ అయిపోయిందండి. ఎవరికైనా పాకం తెలియని వాళ్ళు, కొత్త వాళ్ళు చూసినట్లయితే మనం ఇలా పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఇలా పాకాన్ని చెక్ చేసుకుంటే పాకం అయినట్లే అండి, వచ్చేసింది.
ఇంకా చూపిస్తాను. ఇక ఒకవేళ మనకి ఇంకా తెలియని వాళ్ళు ఉంటారు కదా, రెండు విధాలుగా చూపిస్తున్నాను. ఇలా మనం చేతి కనిపించుకొని ఇలా ఇది చూడండి, ఇలా తీగలాగా సాగాలండి. రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోనే యాలకులు పొడి ఉంటుంది కదండి, ఆ పొడి వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. యాలకుల పొడి వేసానండి. నెక్స్ట్ శనగపిండి వేసుకోవాలి. ఆయిల్ వేడి చేస్తున్నానండి. శనగపిండి వేసి కలుపుతూనే ఉండాలండి, ఉండలు ఉండలుగా ఉండొద్దు, కలపాలి. ఇలా సగం సగం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి, కొంచెం కూడా ఉండలు ఉండొద్దండి. ఉండలు లేకుండా ఉంటే మంచిగా ఉంటుంది. మంచిగా మనం చేసుకోవటానికి కూడా చూసుకోవాలి, పిండి వేసేటప్పుడు చెక్ చేసుకోవాలండి. స్పీడ్ తిప్పుకోవాలి. ఆయిల్ వేడైంది కదండి, ఆయిల్ మనం ఒక్కొక్క స్పూన్ ఇలా ఇలా తీసుకొని వేసుకోవాలండి. వేసుకొని కలవ తిప్పుతూ ఉండాలండి. ఇలా కలవ తిప్పుకోవాలి. ఇట్లా ఎమ్మటెమ్మటే వేసుకోకోకుండా కొంచెం ఆగి వేసుకోవాలి. అంటే ఆయిల్ వేసిన తర్వాత ఇలా తిప్పుకున్నాక మళ్ళీ వేసుకోవాలి. ఇలాంటి గిన్నె ఒకటి తీసుకొని మనం లోన ఆయిల్ వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని నాకైతే రెడీ అయిపోయిందండి. దీన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా మనం గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఒక చల్లారనివ్వాలండి, కొంచెం చల్లారనివ్వాలి. కొద్దిగా వేడి మీద ఉన్నప్పుడే మనం నైఫ్ తీసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని చిన్నగా మా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్ పెట్టి తీసుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం చల్లారనిద్దామండి. ఇలా కట్ చేసుకోవాలండి, ఈ సైజులో ఇలా కట్ చేసుకోవాలి. మరీ చేయొద్దండి, సింపుల్గా ఇలా కట్ చేసుకోవాలి.
మైసూర్ పాకం రెడీ అయిందండి. ఇది మనకి సింపుల్గా వచ్చేలాగా చూపిస్తాను. ముందు మూత పెట్టేసుకొని చల్లారనివ్వాలండి, వచ్చిద్దండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎలా వచ్చిందో. ఈ కొంచెం ఇట్లా అతికిని ఇట్లా తీసేసుకోవచ్చు మనం. ఇవి చూపిస్తాను అండి. ఇగో చూడండి అండి ఎట్లా వస్తాయి. ఇగో ఇలా ఇలా చూడండి, మంచిగా వచ్చాయి. ఇవి మనం పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టుకోవటానికి మనం ఒక బాక్స్లో పెట్టైనా ఉంచుకోవచ్చు అండి. ఇగోండి చాలా బాగుంటాయి. చూడండి అండి, మనం అనుకుంటే ఇలా రావాలి. చూడండి ఎంత మంచిగా వచ్చాయి, చాలా బాగున్నాయి అండి. టేస్ట్ చూద్దాము. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఇది మంచి కొలతలతో ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు అండి. బావా కొంచెం టేస్ట్ చూడు ఎలా ఉంటుందో.
వద్దు నాకు,
ఎందుకని?
ఇప్పుడే అన్నం తిన్నా, అన్నం తిన్నాక నాకు స్వీట్ తినబుద్ధి కాదు.
ఓ బావ నిజంగా చాలా బాగుంది బావా.
సరే తిను. నాకైతే నేను అన్నం తిన్న తర్వాత ఏం తిన్నాను.
స్వీట్ తింటే అరుగుదలైతే స్వీట్ తినొచ్చు, ఏం కాదు.
నాకు మిషన్ బాగానే పనిచేస్తుందిలే.
అవునా? మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా అయితే మీరు చేసుకోండి. ఓకే అండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. లైక్ చేయండి అండి. ఓకే అండి, బాయ్ బాయ్. మా వీడియోలు చూడండి అండి, కామెంట్ కూడా పెట్టండి. లైక్స్ ఎందుకు తక్కువ వస్తున్నాయండి. మీరు మాకు హెల్ప్ చేసిన వాళ్ళు అయితే అవుతారండి. ఒక లైక్ చేయండి అండి. ఒకే ఒక లైక్ చేస్తే చాలండి. మీకు చాలా thanks అండి. మా వీడియోలు చూసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మాకెంతో మీరు హెల్ప్ చేస్తున్నారు. అలానే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకొకరికి షేర్ చేయండి అండి. కంపల్సరీ చేయండి అండి. మేము ఎంతో కష్టపడుతున్నామండి. ఎందుకంటే మీకు తెలిసిందే, నేనైతే మీకు అన్ని చెప్తాను, షేర్ చేస్తూ ఉంటాను. నా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక సక్సెస్ కావాలి అని నా ఆశ. ఏంటంటే ఈ సంవత్సరంలో కావాలని నా గోల్ అండి. అలా కావాలని నేనైతే అనుకుంటున్నానండి. మీరు మాకు హెల్ప్ చేస్తే ఖచ్చితంగా అవుతానండి. మీ సపోర్ట్, మా ఫ్రెండ్స్ సపోర్ట్ ఎప్పుడైనా ఉంటే ఖచ్చితంగా అయిద్దండి, అది ఖచ్చితం. ఓకే అండి, బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.